Sita Ramam తర్వాత డైరెక్టర్ Hanuraghavapudi క్రేజ్ పెరిగింది. ఆ సినిమా ఆయన డీల్ చేసిన విధానం, అతనికి ఉన్న సెకండ్ హాఫ్ సిండ్రోమ్ని దాటి సినిమా సక్సెస్ చేసుకోవడంతో ఆ సినిమా వెంటనే Prabhas తో ఛాన్స్ వచ్చింది. Rebel Star Prabhas తో ఫౌజీ సినిమా చేస్తున్న Hanuraghavapudi ఈ సినిమాను ఎలాగైనా నెక్స్ట్ ఇయర్ రిలీజ్ చేయాలనే ఉద్దేశంతో స్పీడ్గా కానిస్తున్నాడు. Prabhas సినిమా అంటే చాలు రెండు మూడేళ్లు పడుతుందని అనుకునే వారికి ఫౌజీని త్వరగా పూర్తి చేసి రిలీజ్ చేయాలని చూస్తున్నారు. ఫౌజీని నెక్స్ట్ ఇయర్ సెకండ్ హాఫ్లో రిలీజ్ ప్లాన్ చేస్తున్నారు. అయితే హను ఈ సినిమా తర్వాత నెక్స్ట్ మూవీ ఎవరితో చేస్తాడా అన్న చర్చ మొదలైంది. అయితే ఆల్రెడీ హను తను తీయబోయే నెక్స్ట్ సినిమా కథ కూడా రెడీ చేసుకున్నాడని టాక్. అంతేకాదు, తనకు సూపర్ హిట్ ఇచ్చిన హీరోతోనే ఆ సినిమా చేస్తాడని అంటున్నారు. సీతారామంతో సూపర్ హిట్ ఇచ్చిన మలయాళ స్టార్ Dulquer Salmaan తోనే హను నెక్స్ట్ సినిమా ఉంటుందని తెలుస్తుంది. ఆల్రెడీ దుల్కర్ హను కథ చెబితే చాలు ఎలాంటి డౌట్స్ లేకుండా ఓకే చేసేలా ఉన్నాడు. లక్కీ భాస్కర్తో సూపర్ హిట్ కొట్టిన దుల్కర్ ప్రస్తుతం కాంత సినిమా చేస్తున్నాడు. ఆ సినిమాతో పాటు మలయాళంలో ఒక సినిమా చేస్తున్నాడు. ఈ సినిమాలు పూర్తి చేశాక హనుతో సినిమా ఉండే ఛాన్స్ ఉందట. అయితే ఈసారి దుల్కర్తో వార్ బ్యాక్ డ్రాప్ కాకుండా వెరైటీ కథతో రాబోతున్నాడట Hanuraghavapudi. ఎందుకు హను దుల్కర్తో చేస్తున్నాడు, మన దగ్గర హీరోలు లేరా అంటే సీతారామం కథ కూడా దుల్కర్ని అప్రోచ్ అవ్వడానికి ముందు మన దగ్గర హీరోకి చెప్పడం, అతను రిజెక్ట్ చేసిన తర్వాతే ఇక ఎవరు వద్దు దుల్కర్తోనే చేస్తానని హను ఫిక్స్ అవ్వడం జరిగింది. హను నమ్మకానికి తగినట్టుగానే దుల్కర్తో చేసిన సీతారామం సూపర్ హిట్గా నిలిచింది. ఆ సినిమాతో Mrunal Thakur కూడా Tollywood కి గ్రాండ్ ఎంట్రీ ఇచ్చింది. మరి ఫౌజీ తర్వాత హను చేస్తున్న సినిమాలో దుల్కర్ హీరో అయితే మళ్లీ హీరోయిన్గా మృణాల్నే రిపీట్ చేస్తారా, వేరే హీరోయిన్ని తీసుకుంటారా అన్నది చూడాలి.